వల్లభనేని వంశీ విషయంలో ఒక బిగ్ BreakingNews అయితే అందుతుంది. ఎట్టకేలకు 3 రోజుల పాటు పోలీసు కస్టడీకి అయితే వల్లభనేని వంశీని అనుమతిచ్చారు. ఇందుకు సంబంధించి కోర్టు తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఇప్పుడు వల్లభనేని వంశీని పోలీసులు విచారణ చేపట్టబోతున్నారు. అది కూడా లాయర్ సమక్షంలో విచారణ చేపట్టేందుకైతే అనుమతిచ్చారు. పూర్తిగా అంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అనుకుంటారు సమయం కేటాయించారు. ఆ సమయంలో పోలీసులు 3 రోజుల పాటు 3 రోజులు కూడా లాయర్ సమక్షంలోనే విచారణ జరుపుతారు. అయితే పోలీస్ విచారణ అనేసరికి, ఎందుకంటే పోలీస్ కస్టడీకి ఇవ్వడం వేరు, జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వడం వేరు. పోలీస్ కస్టడీకి ఇస్తేనే ఏం జరుగుద్ది అనే టెన్షన్ మొన్నటి వరకు ఒక అనుమానం అయితే రేకెత్తించారు. ఎవరు? వంశీ తరపు న్యాయవాదులు. చిత్రహింసలు పెడతారు, థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు, ఇలా రకరకాలుగా చెప్పారు. మరి నిజంగా అవన్నీ చేస్తారా లేదా అనేది సెకండరీ. పోలీస్ కస్టడీలు ఎందుకు చేస్తారు? అందులో ఇప్పుడు లాయర్ పక్కన ఉంటున్నారు కదా, లాయర్ ఉండగా అయితే అలాంటి థర్డ్ డిగ్రీలు ఎలాంటివి అయితే చేయరు కదా. మామూలుగా విచారణ మామూలుగానే జరుగుతుంది. అయితే ఏమేం ప్రశ్నలు అడుగుతారు, ఈయన ఏం సమాధానాలు చెప్తారు అనేది ఇక్కడ కీలకం. ఎట్టకేలకు పోలీస్ కస్టడీకి అయితే వల్లభనేని వంశీని అనుమతించింది కోర్టు.